చపాతీ దోశ చేసుకున్నప్పుడు అడుగున ఉన్న చపాతీ కానీ దోశ కానీ ఆవిరికంతా మెత్తగా అయిపోతుంటాయి. సో ఇలా అయిపోకుండా నేను మీకు టిప్ షేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను దానికి సరిపోయే ఒక ప్లేట్ని అయితే వేసుకొని దీనిలోకి చపాతీ కానీ దోశ కానీ వేసుకున్నామంటే ఆవిరికి అవి మెత్తగా అయిపోకుండా ఉంటాయి. ఈ టిప్ అయితే మా అత్త దగ్గర నుంచి నేర్చుకున్నాను, నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది, అందుకే మీకు షేర్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్, గ్యాస్ లైటర్ అయిపోయిందని ఊరికనే పడేస్తుంటారు. దాన్ని పడేయకుండా పనిచేసేలాగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకు గ్యాస్ లైటర్ క్లీన్ చేయకుండా ఉండడం వల్ల అది పనిచేయదు. సో దీన్ని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను నిమ్మరసం వేసుకొని ఇయర్ బడ్స్తో లోపల అంతా క్లీన్ చేశాను. నెక్స్ట్ ఇందాక యూజ్ చేసిన నిమ్మబద్ద పైన మనం కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని లైటర్ పైన ఈ విధంగా పైన అంతా క్లీన్ చేసుకోవాలి. అప్పుడు అది కొత్త దానిలో మెరిసిపోతుంది అనమాట. ఇప్పుడు మనము గ్యాస్ ఆన్ చేసి చూస్తాము. ఇప్పుడు ఖచ్చితంగా అయితే గ్యాస్ ఆన్ అవుతుంది. ఇలా మనము పాత లైటర్ని కొత్త దానిలో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు కానీ గ్లాస్ బాక్సుల పైన లేబుల్స్ తీసేసాక మనకి గమ్ అంతా అలాగే ఉండిపోతుంది. ఈ గమ్మునంతా క్లీన్ చేసుకున్నామంటే మనం వాటిని రీయూజ్ చేసుకోవచ్చు. సో వీటి ఇక్కడ నేను ఆ గమ్మునంతా క్లీన్ చేయడానికి నెయిల్ పాలిష్ రిమూవర్ని అయితే తీసుకున్నాను. సో నెయిల్ పాలిష్ రిమూవర్ని కాటన్ పైన వేసుకొని ఈ విధంగా క్లీన్ చేసుకున్నామంటే ఆ గమ్ లేబుల్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత క్లీన్గా వెళ్ళిపోయిందో. సో ఇక్కడ ఇలా నేను తీసుకున్న బాటిల్ అయితే సఫోలా హనీ బాటిల్. సో ఇలా క్లీన్ చేసుకొని నేను రీయూజ్ చేసుకోవడానికి అయితే యూజ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ టిప్, కాళ్ళ గజ్జలు క్లీన్ చేసుకోవడానికి ఇక్కడ నేను మంచి టిప్ అయితే షేర్ చేస్తున్నా. సో దీన్ని క్లీన్ చేయడానికి cooking soda, rock salt, half lemon అంతా వేసుకొని దీనిపైన డిష్ వాషర్ సోప్ కానీ షాంపూ కానీ వేసుకొని అందులోకి హాట్ వాటర్ని అయితే తీసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మన దగ్గర ఉన్న కాళ్ళ గజ్జల్ని దాంట్లో వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలాగే పెట్టండి. నెక్స్ట్ తీసి వాటర్లో క్లీన్ చేసుకుంటే ఇలా అంతా మనకి కొత్త దానిలో మెరిసిపోతాయి. ఈ టిప్ మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్, మనము ఇయర్ బడ్స్ ఇలాంటి ప్యాకెట్స్లో తీసుకుంటుంటాం కదా, టెన్ రూపీస్కి ట్వంటీ రూపీస్కి. ఎప్పుడైనా ఇలా తీసుకున్నప్పుడు ఆ లేబుల్ గమ్ వెళ్ళిపోయినప్పుడు ఇలా ఇయర్ బడ్స్ అన్నీ కింద పడిపోతుంటాయి. సో వీటిని మళ్ళీ దాంట్లో పెట్టి మళ్ళీ ఎత్తి పెట్టుకోవడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. సో ఇక్కడ నేను ఈ టిప్ షేర్ చేస్తున్నా. సో ఇయర్ బడ్స్ అన్ని మనము మళ్ళీ ఆ కవర్లో పెట్టుకోకుండా ఇలాంటి చిన్న ప్లాస్టిక్ బాటిల్ ఉంటుంది కదా, దాంట్లో అన్నీ నీట్గా అరేంజ్ చేసుకొని పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని మిగతా టైంలో ఎత్తి పెట్టేసుకోవచ్చు, అవి కింద పడిపోకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనము హ్యాండ్ వాష్కి లూజ్గా తీసుకున్నప్పుడు ఇలాంటి ప్యాకెట్స్లో అయితే హ్యాండ్ వాష్ వస్తుంటుంది. అలాగే డిష్ వాషర్ లిక్విడ్ విమ్కి కూడా ఇలాంటి ప్యాకెట్స్ వస్తుంటాయి. సో ఇవి అయిపోయాక పడేయకుండా ఇక్కడ నేను ఒక టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఇందులోకి హాట్ వాటర్ని యాడ్ చేసుకొని హాట్ వాటర్ బ్యాగ్ లాగా అయితే యూజ్ చేసుకోవచ్చు. దీన్ని మనకి ఎక్కడైతే బాడీ పెయిన్స్, మజిల్ పెయిన్స్, అలాగే స్టమక్ పెయిన్ ఉన్న చోట అయితే ఇలా పెట్టుకొని తీసుకున్నామంటే చాలా మంచి రిలీఫ్ వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, నాకైతే చాలా బాగా యూజ్ అయింది. నెక్స్ట్ టిప్, ఇలాంటి ప్రోటీన్ పౌడర్ బాక్సులు అయితే మన ఇంట్లో ఉంటాయి కదా, ఒకసారి అయిపోయాక ఉరికిన పడేస్తుంటాము, లేదు అంటే ఏదన్నా గింజలు వేసుకోవడానికి కొంతమంది యూజ్ చేస్తుంటారు. సో అదే కాకుండా ఇంకా మంచి టిప్ అయితే ఇక్కడ నేను షేర్ చేస్తున్నాను. దీని మూతని దీనికి సపోర్టివ్గా పెట్టుకోవడానికి టూ సైడ్ టేప్ ఉంటుంది కదా, దాన్ని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి ఒక గ్లాస్ రైస్ని వేసుకొని మన దగ్గర ఉన్న నైఫ్స్, సిజర్స్ అన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను. రైస్ వేయడం వల్ల నైఫ్స్, సిజర్స్ మనకు చాలా రోజులు షార్ప్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Next tip, ఆడవాళ్ళకు డెలివరీ తర్వాత వచ్చే పొట్టని తగ్గించుకోవడానికి నేనైతే ఇక్కడ మంచి చిట్కాని షేర్ చేస్తున్నా. ఇది నేను మా సిస్టర్ నుంచి తెలుసుకున్నాను. ఇందుకోసం ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, రెండు టేబుల్ స్పూన్ల వాము, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రని మీడియం ఫ్లేమ్లో వన్ మినిట్ ఫ్రై చేసుకొని చల్లార్చుకొని మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఒక టీ స్పూన్ ఒక గ్లాస్ హాట్ వాటర్లో వేసుకొని daily morning before food, night పడుకునే ముందు ఆఫ్టర్ ఫుడ్ తాగామంటే మనకి పొట్ట అయితే ఈజీగా తగ్గిపోతుంది. ఈ విధంగా టూ మంత్స్ కంటిన్యూ చేయండి, పొట్ట అయితే మనకి ఈజీగా తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మనం ఇంట్లో ఉన్న మిర్రర్ని జస్ట్ వాటర్తో కానీ సోప్ వాటర్తో కానీ క్లీన్ చేసి వదిలేస్తుంటాము. అలా చేయకుండా నేను చెప్పే ట్రిక్ని ఫాలో అవ్వండి. ఇక్కడ నేను కోలిన్తో మిర్రర్ని క్లీన్ చేశాక ఇలా ఒక న్యూస్ పేపర్ని తీసుకొని దానితో మళ్ళీ క్లీన్ చేసిన చోట న్యూస్ పేపర్తో ఇలా చేయాలి. అప్పుడే మనకి మిర్రర్ అంతా బ్లర్గా ఉండకుండా చాలా నీట్గా వస్తుంది. ట్రిక్ మీలో ఎంతమందికి తెలుసు కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Digestion problem, gastric problem ఉన్న వాళ్ళకి ఒక మంచి చిట్కా. ఇక్కడ ఒక గ్లాస్ హాట్ వాటర్లో half teaspoon salt, half teaspoon జీలకర్ర పొడిని బాగా మిక్స్ చేసుకొని డైలీ ఒక గ్లాస్ తాగామంటే డైజెషన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి ఇన్స్టెంట్ రిలీఫ్ వస్తుంది. ఈ చిట్కా మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.